Welcome to A P number one news. దొనకొండలో ఆర్ఎంపీలు పై ఆకస్మికంగా తనిఖీ చేసిన ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ ఎం సునీత ఒక హాస్పిటల్ను తనిఖీ చేయుచుండగా విషయం తెలుసుకొని మిగతా హాస్పిటల్స్ అన్ని తాళాలు వేసి అందుబాటులో ఉండకుండా వెళ్ళిన ఆర్ఎంపీ డాక్టర్.
మండల ప్రజలందరికీ నమస్కారం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దొనకొండ నుంచి ప్రజలకు కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వటానికి మేము మీ మధ్యకు వచ్చి ఉన్నాము. వాతావరణంలో మార్పుల వలన జ్వరాలు, జలుబు, దగ్గు, అలాగే ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేవి ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువగా ఉన్నాయి. వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ విషయమై మీరు దగ్గరలో ఉన్న అర్హులైన డాక్టర్ల దగ్గరికి లేదంటే మీ యొక్క ఉప కేంద్రాల్లో ఉన్న నర్సెస్ని మీరు సంప్రదించాల్సిందిగా మేము తెలియచేస్తూ ఉన్నాము. అంతేకాని దగ్గరలో ఉన్న మందుల షాపుకి కానీ ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళి మీరు సూదులు ఎక్కువ కాలం వేయించుకోవటం, యాంటీబయాటిక్స్ అనే ట్యాబ్లెట్లని మీరు అనవసరంగా వాడటం వలన మీ యొక్క ఆరోగ్యము ఇంకా దెబ్బతినే అవకాశం ఉంది. కనుక ప్రజలందరూ గమనించి ఈ యొక్క మందుల విషయమై, సూదుల విషయమై జాగ్రత్తగా ఉండాల్సిందిగా మేము తెలియచేస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో షుగరు సమస్యలు, షుగర్ పేషెంట్లు, అలాగే కిడ్నీ సమస్యలు బాగా ఎక్కువ అవటం మనం గమనిస్తూ ఉన్నాం. దీనికి ప్రధాన కారణం ఇలా మనకి చిన్న సమస్య వచ్చినప్పుడు ఎక్కువగా ఈ యొక్క సూదులు, యాంటీబయాటిక్స్ కానీ స్టెరాయిడ్స్ కానీ ఎక్కువగా తీసుకోవటం వలన ఈ యొక్క సమస్యలు చాలా ఎక్కువగా పెరిగాయి. కనుక ప్రజలందరూ గమనించి దగ్గరలో ఉన్నారు, ఇంటికొచ్చి సూదులు వేస్తారు అన్న ఒకే ఒక కారణాన్ని బట్టి ప్రజలు వారి దగ్గరికి వెళ్ళకూడదని, అలాగే నిజంగా ఏదైనా ఇబ్బంది ఉంటే దగ్గరలో ఉన్న అర్హులైన డాక్టర్ల దగ్గరికి మాత్రమే మీరు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిందిగా మేము తెలియచేస్తూ ఉన్నాము. అలాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి ఒక హెచ్చరికని మేము తెలియచేస్తూ ఉన్నాము. అలాగే మండలంలో ఉన్న ఆర్ఎంపీలందరూ కూడా ఒకటి గమనించండి, మీ దగ్గర కంపల్సరీగా ఒక ఐడి కార్డు, మీరు ట్రైనింగ్ అయిన ఐడి కార్డు అనేది మీ దగ్గర ఉండాలి. అలాగే ప్రజలు ఒక నమ్మకంతో ఒక మీరు దగ్గరలో అందుబాటులో ఉన్నారన్న అవసరాన్ని బట్టి మీ దగ్గరికి వస్తూ ఉంటారు. కనుక దాన్ని మీరు అవకాశంగా తీసుకొని వారికి అవసరం లేని ట్యాబ్లెట్లు కానీ ఇంజెక్షన్స్ కూడా ఇవ్వ ఇవ్వటం దయచేసి చేయవద్దని మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాము. అలాగే జ్వరంతోనో జలుబుతోనో వస్తే యాంటీబయాటిక్స్ ట్యాబ్లెట్స్ పెట్టడం, నీరసం అని వస్తే అనవసరంగా సెలైన్లు పెట్టడం, యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ ఇవ్వటం అనేది చాలా నేరం. అలాగే స్టెరాయిడ్స్, డెకడ్రాన్, అలాగే బీటామెథసాన్ ఇంజెక్షన్స్ అనేవి ఇవ్వటం కూడా ప్రమాదం. అలాగే మీకు కూడా అది చాలా మిమ్మల్ని మీకు ఉన్న ఆ యొక్క ఐడి కార్డుని క్యాన్సిల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కనుక ఆర్ఎంపీస్ అందరూ ఈ యొక్క విషయాన్ని గమనించి మీ దగ్గరకు వస్తున్న ప్రజలకి మీరు చేయగలిగినది తప్ప అనవసరమైన ఇంజెక్షన్స్, ముఖ్యంగా స్టిరాయిడ్స్, యాంటీబయాటిక్స్ ఇవ్వకూడదని మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తూ మా యొక్క సలహాలని, సూచనల్ని మీకు తెలియజేస్తూ ఉన్నాము. Thank you.